ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగంలో 18వ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. అంతవంత ఇమే దేహో నిత్యస్యోక్తాః శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాద్యుధ్యస్వ భారత. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఇలా చెబుతూ ఉన్నాడు. ఈ శరీరములన్నీ కూడా నశించునవే, కానీ ఆత్మ నాశనము లేనిది, నాశరహితము, అప్రమేయము, నిత్యము. కనుక ఓ భారత, నీవు ఆలోచించక యుద్ధము చేయుము అని శ్రీకృష్ణస్వామి అర్జునుడితో చెబుతున్నాడు. ఈ ప్రపంచంలో పుట్టినటువంటి ప్రతి జీవి కూడా ఏదో ఒక రోజు మరణించవలసినదే. ఈ శరీరము అశాశ్వతమైనది. దీన్ని మనము బాగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. మనము ఈ శరీరానికి ఎంత అలంకారాలు చేసినా, ఎంత ఈ శరీరాన్ని జాగ్రత్తగా కాపాడుకున్నా ఏదో ఒక రోజు ఈ శరీరము నశిస్తుంది. శాశ్వతమైనది ఆత్మ. అదేవిధంగా కీర్తి అంటే మనం చేసేటువంటి మంచి పనులు, చెడ్డ పనులు అన్నమాట. మనిషికి వచ్చి పోయేవి రెండు, పోతే రానివి రెండు, వస్తే పోనివి రెండు. మనిషికి వచ్చి పోయేవి రెండు, అవేమిటంటే సుఖము, దుఃఖము. ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాం, రేపు ఈ సంతోషం ఇలాగే ఉంటుందా అంటే చెప్పలేం, మళ్ళీ కష్టాలు వస్తాయి. ఈరోజు కష్టాలు అనుభవిస్తూ ఉన్నాం, ఎల్లప్పటికీ ఇలాగే కష్టాల్లోనే ముగిసిపోతుందా జీవితము అంటే లేదండి, మళ్ళీ సుఖం వస్తుంది. కాబట్టి ఇవి టెంపరవరీ అన్నమాట, వచ్చి పోతూ ఉంటాయి కష్టము సుఖము. పోతే రానివి రెండు, మానము ప్రాణము. ఒక్కసారి ప్రాణం పోయినా మళ్ళీ తిరిగి రాదు, ఒక్కసారి మానం పోయినా మళ్ళీ రావు. వస్తే పోనివి రెండు, కీర్తి అపకీర్తి. అంటే మనం చేసేటువంటి మంచి పనులు, చెడ్డ పనులు అన్నమాట. ఇప్పటికీ మనము ఛత్రపతి శివాజీని, అల్లూరి సీతారామరాజు గారిని, భగత్ సింగ్ని, ఝాన్సీ లక్ష్మీబాయిని వీళ్ళందరినీ కూడా తలుచుకుంటూ ఉన్నాం. వాళ్ళు స్వతంత్ర వీరులు, పుణ్యాత్ములు అని. అదేవిధంగా హరిశ్చంద్రుణ్ణి, శ్రీరామచంద్రుణ్ణి, ధర్మరాజుని, ఇటువంటి పుణ్యాత్ముల్ని ఎప్పుడూ పొగుడుతూనే ఉంటాం. కీచకుణ్ణి, జరాసంధుణ్ణి, దుర్యోధనుణ్ణి, ఇటువంటి దుర్మార్గుల్ని ఎప్పుడూ మనం దూషిస్తూనే ఉంటాం. కాబట్టి శాశ్వతమైనది ఒకటి ఆత్మ, రెండు కీర్తి అన్నమాట. మానవులు ఎప్పుడూ కూడా శాశ్వతమైన దాన్ని పట్టుకోవాలి. కాబట్టి సాధ్యమైనంత వరకు మనం ఎప్పుడూ ఇతరులకు సహాయం చేయాలి. ప్రతినిత్యము భగవంతుణ్ణి ఆరాధించాలి, పూజించాలి, సత్కర్మలను ఆచరించాలి. సత్కర్మలను ఆచరిస్తే లక్ష్మీదేవి ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటుంది. మన అష్టైశ్వర్యాలకు కొదవ ఉండదు.
సత్కర్మ అంటే ఎప్పుడూ కూడా మనకు శాస్త్రంలో చెప్పిన విధంగా నడుచుకోవాలని పెద్దలు చెప్తారు. కానీ స్త్రీలు పొరపాటును కూడా ఒక 4 పనుల్ని చేయకూడదు అని నీతి శాస్త్రంలో చెప్పి ఉన్నారు. ఈ 4 పనుల్ని గనక స్త్రీ చేసినట్లయితే వారింటిని లక్ష్మి విడిచి వెళ్ళిపోతుంది, అలక్ష్మి ఇంట్లోకి ప్రవేశిస్తుంది అని చెప్పి ఉన్నారు. ఆ 4 పనులు ఏవయ్యా అంటే, స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ రాత్రిపూట గాజులు, కమ్మలు, బొట్టు తీయకూడదు. కొంతమంది రాత్రి పడుకునేటప్పుడు గాజులు తీసేస్తారు, కొంతమంది కమ్మలు తీసేస్తారు, బొట్టు తీసేస్తారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ తప్పు చేయకూడదు. అదేవిధంగా స్త్రీలు గుమ్మడికాయను పగలకొట్టకూడదు అని మనకు శాస్త్రంలో చెప్పి ఉన్నారు. మరి గుమ్మడికాయ కూర వండాలంటే ఎలా గురువు గారు అంటే, మీ ఇంట్లో మగవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ చేతికి ఇచ్చి దీన్ని పగలగొట్టివ్వండి అని చెప్పండి. వాళ్ళు పగలగొట్టి ఇచ్చిన తర్వాత కావాలంటే మీరు కట్ చేసుకోవచ్చు. కానీ స్త్రీలు గుమ్మడికాయను పగలకొట్టకూడదు అని మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. అదేవిధంగా స్త్రీలు ఎటువంటి పరిస్థితుల్లోనూ వేరొకరు ధరించినటువంటి గాజులు, బొట్టు, పూలను ధరించకూడదు. తోడి కోడళ్ళు ఉంటారనుకోండి, అక్క నాకు గాజులు ఎక్కువ ఉన్నాయి, నువ్వు 2 వేసుకో అని ఈవిడిస్తే ఆవిడ గాజుల్ని తీసి ఈవిడ ధరించకూడదు. స్నేహితురాళ్ళు ఇచ్చినా కూడా ధరించకూడదు. వారి సౌభాగ్యాన్ని వీళ్ళు పంచుకున్నట్లు అవుతుంది. తల్లో ఉన్నటువంటి పూలైనా అంతే, నా తల్లో 2 గులాబీ పూలు ఉన్నాయి, ఒకటి నీకు ఇస్తాను పెట్టుకో అంటే వద్దులే అని చెప్పండి. అంతేగాని 2 ఉన్నాయి ఇలా ఇచ్చే నాకు ఒకటి అనేసి పంచుకోకూడదు. ఎప్పుడూ కూడా సౌభాగ్యాన్ని స్త్రీలు పంచుకోకూడదు. అతి ముఖ్యంగా స్త్రీలు జుట్టు విరబోసుకొని తిరగకూడదు. చాలామంది ఇంట్లో జుట్టు విరబోసుకొని తిరుగుతూ ఉంటారు. మరీ ఘోరం ఏమంటే దేవాలయాలకు వెళ్ళినప్పుడు, పెళ్ళిళ్ళకు వెళ్ళినప్పుడు జుట్టు విరబోసుకొని వెళుతూ ఉంటారు. అలా చేయకూడదు. ఎందుకంటే మీ తలలో ఉన్నటువంటి వెంట్రుకలు కళ్యాణ మంటపం వేదిక పైన కావచ్చు, దేవాలయంలో కావచ్చు రాలినట్లయితే అది మహాపాపం అండి. మీరు చేసినటువంటి పుణ్యమంతా కూడా నశిస్తుంది. ఎప్పుడూ కూడా జడ వేసుకొని దేవాలయానికి కానీ పెళ్ళికి కానీ వెళ్ళాలి. కనీసం ఒక రబ్బర్ బ్యాండు, ఒక క్లిప్ అయినా వేసుకొని వెళ్ళాలి. పూర్తిగా జుట్టు విరబోసుకొని స్త్రీలు బయట తిరగకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. మీ అందరికీ అర్థమైందనే భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.